ఆగం ఆగం అవుతుంది ఇక. అద్దు ఇగో నీ ఫ్రెండ్ కదా, నీకోసమే తీసుకొస్తాను, ఒక్కదాని ఉంటే ఆగం ఆగం చేస్తాను అని.
వాడు ఉరికొస్తుంది ఇప్పుడు నేను. నీకు అర్థమవుతలేదు.
భయపడుతుందిరా, రావే తీసుకురా.
పో తీసుకోపోరా.
ఏం కాదు, అదే ఫ్రెండ్ అవుతుంది. ఎందుకు?
చూస్తాను ఏంటది భయపడ నా దగ్గరికి నేను ట్యాంకు పోతా.
Hi friends, welcome to my channel super jodi vlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. chutky ఒంటరిగా ఉంటుంది, ఊకే బయటికి వెళ్ళిపోతుంది. దీనికి ఒకటి ఫ్రెండ్గా ఉంటే మంచిగా తోడుగా ఉంటే బయటకు వెళ్ళదు, హ్యాపీగా ఆడుకుంటుంది అని చెప్పి ఒక కొత్త పప్పిని తీసుకొచ్చాం. దీన్ని అడాప్షన్ కిందనే తీసుకున్నాం మేము. కాకపోతే వాళ్ళు ఇంజెక్షన్స్ వారికి మనీ ఇవ్వమన్నారు, అంతే ఇచ్చాము. అది ఎట్లా చేస్తాను చూడు, తొంగి తొంగి చూసిపోతుంది. వావ్, ఊరు బాగున్నది. ఎక్కడ పడితే అక్కడ టైలు పోతాను వారు. నువ్వు పోసిందిగా, భయపడ్డది.
వాడు ఇంకా అది భయపడు, వాడు ఇంకా భయపడుతుంది.
ఓ గంతగానం బూరు వెళ్తాంది ఏంది? ఇష్టం వచ్చిన కాడ ఇయ్యకు ఇయ్యకు, గంత బూరుస్తుంది ఎందుకు? chutky chutky ఎటు పోయింది ఇది?
ఓర్ని అలిగి
దా దా దారా ఇట్రా.
లట్టు మొక్కన బిడ్డ, పో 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 పో.
కుక్క మూతి లారీలా నచ్చేది గట్టినే ఉన్నది దీని మూతి.
కుక్క ముద్ర ఇలా ఎరే chutky,
అది పైకి పోయింది ఇక కథ వదిలేసి అప్పుడు. ఇక గొలుసు కంటిస్తుంది. కట్టేసినావా? ఇడిచిపెట్టపోయావు. ఎండ కొడతానికి నీడ కన్నా కట్టే రాదు మరి. దీనికి ఏం పేరు పెడతాను మరి?
అదే ఏమో పేరు పెట్టిల్లు కారా రాము
ఏ రావద్దు, మనం పెట్టుకుంటే వెళ్తే రాదా?
వస్తుంది.
మనం నువ్వు పెట్టుకు వేరే పెడతానంటే ఇక దానికి అన్నం అన్నం పెట్టు, తింటావు తిన వద్దున ఫుడ్.
నేను తినలేదు.
వాడు భయపడిపోతాండే chutky గాడు. ఓ బావా, chutky భయపడిపోతాంది కాదే. దా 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 అలగగ్గందా, నువ్వే ఫస్ట్, అదే సెకండ్.
మళ్ళా మళ్ళా
దా దా రారా, నువ్వే ఫస్ట్ దా దా.
అదో నీ ఫ్రెండ్ కదా, ఫ్రెండ్ని చేసుకుందుదా దా, ఫ్రెండ్ని చేసుకోవాలి కదా. రారా చుట్టి, చుట్టి పాప దా, దారా chutky, chutky దా, దా అమ్మ దావే, దా దా రా. అయ్యో పోతాంది కాదే సప్పుడు. పిలుతాను పో, పో పిలుతాను పో. దూరం ఎంతసేపు రాకుంటుంటావు, ఉండరాదు. కొద్దిసేపటికైతే chutky ఉన్న కొత్త పప్పి ఆడుకోవడం స్టార్ట్ చేసినాయి. ఇవి ఆడుకుంటానే ఫైట్ చేసుకుంటానో నాకైతే తెలియదు, కానీ నేనైతే ఆడుకుంటానే అని అనుకుంటానా. అయితే ఈ కొత్త పప్పిని ఎందుకు తెచ్చుకున్నామంటే chutky ఊకే బయటకు వెళ్ళిపోతుంది, మేము ఎప్పుడన్నా ఎటైనా వెళ్తే లోన్లీగా ఫీల్ అవుతుంది, ఒకటే ఉంటే అట్లా ఫీల్ అవుతుందేమో అని చెప్పి ఒక కొత్త పప్పిని తెచ్చుకోవాలని అనుకున్నాం. కాకపోతే మనీ పెట్టి కొనద్దు అని డిసైడ్ అయ్యాం. ఏదైనా పప్పి ఉంటే అడాప్షన్కి ఇస్తారు కదా, అట్లా ఇస్తే తెచ్చుకుందాం అనుకున్నాం. ఈ పప్పి వచ్చేసి వాళ్ళు ఈ పప్పిని పెంచుకున్న ఇంతకుముందు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు అమెరికా వెళ్ళిపోతున్నారట. సో ఎవరైనా పెంచుకునే వాళ్ళు ఉంటే ఇస్తామని చెప్పారు. మా ఇంటి ఎదురుగా వాళ్ళ చుట్టాల వాళ్ళు మాకు చెప్పారు ఈ పప్పి ఉంది అంటే, ఈ పప్పిని వాళ్ళే వాళ్ళకి ఇచ్చారట. సో ఉంది తీసుకుంటారా అంటే మేము తెచ్చుకుంటామని చెప్పేసాం. కాకపోతే ఏంటంటే వీటికి ఫస్ట్ నుండి ఇంజెక్షన్స్ వేపిస్తారు కదా, ఆ ఇంజెక్షన్స్కి అయిన మనీ మాత్రం ఇవ్వమని అడిగారు. సో మేము ఆ ఇంజెక్షన్స్కి అయిన మనీ మాత్రమే ఇచ్చాము. నాకెందుకో పప్పీస్ని కొనడం ఇష్టం ఉండదు. ఎవరైనా ఏదైనా రీజన్స్ వల్ల పెంచుకోకపోతే అడాప్షన్కి తీసుకోవడమే ఇష్టం. ఇప్పుడు chutky కూడా మేము కొన్నది కాదు, chutky అయితే దానంతట అదే మా ఇంటికి వచ్చేసింది. ఇప్పుడు ఈ దీన్ని కొత్త పప్పిని అయితే మేమైతే తెచ్చుకున్నాం. ఇక దీనికైతే నెక్స్ట్ పేరు పెట్టాలి. దో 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 దా come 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 రా, come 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 chutki, come come come. ఎందుకురా నన్ను ఇట్లా గోస ఊచుకుంటాళ్ళు, మంచిగా కలిసిపోవచ్చు కదా తొందరగా. chutky దాన్ని ఎందుకు తిడతానువే, కలపని కలుసుకోవచ్చుగా, నువ్వు అరవ పడుతావు కదా అత్తే.
మంచి ఫ్రెండ్ కలుపుకోవాలి కానీ ఎందుకురా chutky ఇట్లా చేస్తాను? అది ఎంత క్యూట్ ఉన్నది చూడురా, చూడు నువ్వెంత క్యూట్ ఉన్నావు చూడు. ఇద్దరు మంచిగా క్యూట్ ఉన్నారు. ఇంత క్యూట్గా ఉండి కొట్లాడుకుంటా అంటే. కొద్దిసేపటికైతే chutky అయితే బాగా అరిచేసింది, కొత్త పప్పిని అయితే భయపెట్టించింది. ఇక దీనికి కొంచెం జెలసీ ఫీల్ అయినట్టున్నది, కొంచెం పక్క పక్క పోతుంది, జెలసీ ఫీల్ అవుతుంది, పొసెసివ్నెస్ స్టార్ట్ అయింది. దాన్నే బాగా చూసుకుంటారేమో, నన్ను పంపించేస్తారేమో అని కొంచెం భయపడుతున్నట్టున్నది. కానీ అలవాటు పడడానికి కొంచెం టైం పడుతుంది కదా, అందుకే ఇప్పుడు దూరం దూరం కట్టేసా. Please like, share, subscribe.